Welcome to Nalla News Channel. Serilingampally నియోజకవర్గం కూకట్పల్లి 121వ డివిజన్ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తల విస్తృత స్థాయి సమావేశం శేర్లింగంపల్లి నియోజకవర్గ ఇన్ఛార్జ్ వి జగదీశ్వర్ గౌడ్ ఆదేశాలమేరకు భాగ్యనగర్ కాలనీలోని జీవీఆర్ కార్యాలయంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు గొట్టుముక్కల వెంకటేశ్వరరావు జీవీఆర్ అధ్యక్షతన జరిగింది. ఈ సమావేశంలో పార్టీ నూతన కార్యవర్గం బూత్ స్థాయి నుండి డివిజన్ అనుబంధ సంఘాల కమిటీలను ఎన్నుకోవడం కోసం చర్చ జరిగింది. అందులో పాపారెడ్డి నగర్కు చెందిన సీనియర్ నాయకులు గుజ్జుల శ్రీనివాసరెడ్డి, కన్నారావు, ఎల్లారెడ్డి, ప్రభావతి, వనం ఆంజనేయులు, యాదగిరి మేస్త్రి, ఓంకార్, బోయ మాణిక్యం, వీరేశం ముదిరాజ్, పార్టీలో చేరిన సులోచన కేశవులు, కృష్ణారెడ్డి, యూత్ కాంగ్రెస్ నాయకులు, ఎన్ఎస్యుఐ నాయకులు వసీం, యూత్ కాంగ్రెస్ నాయకులు ఓంకార్ భారీ సంఖ్యలో పాల్గొనడం జరిగింది. తదుపరిన కార్యాచరణ ప్రకటిస్తా అని రాష్ట్ర స్థాయి నాయకులు జీవీఆర్ సెలవిచ్చారు. వారి ఆదేశానుసారం డివిజన్ మొత్తం నడుచుకుంటామని జీవీఆర్కు వివరించడం జరిగింది.